హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కృష్ణ ముకుంద హ్యాండ్స్లో కొంచెం డిఫరెంట్గా అయితే డిజైన్ చేసి చూపిస్తానండి. ముందుగా అయితే లైనింగ్ని కట్ చేసుకోవాలి. నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో పదిన్నర ఇంచీలు పొడవు తీసుకుంటూ, అలాగే హ్యాండ్స్ ఫిట్టింగ్ తీసుకుంటూ ఎగస్ట్రా క్లాత్ రెండు ఇంచీలు పైకి చిన్నగా ఫప్పు రావడం కోసము నేను ఈ విధంగా అయితే డ్రా చేశానండి. మూడున్నర మూడు ఇంచీలు ఇలా అయితే ఫప్పు తీసుకుంటే మనకి పైకి ఫప్పు అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా పైకి ఫప్పు వేయడానికి ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి శారీలో కలర్ అనేది ఇది ఉందన్నమాట. ఇలా కృష్ణ ముకుంద హ్యాండ్స్కి ఇలా ఆపోజిట్ కలర్ వేసుకొని శారీ మ్యాచింగ్ కలర్తో అయితే ఇలా క్లాత్ వేరేగా తీసుకొని డిజైన్ చేయడం వల్ల లుక్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. పైన ఫప్ గురించి మనం మూడున్నర ఇంచీలు మూడు ఇంచీలు ఎలా తీసుకుంటాం కదా, అక్కడ నుంచి కిందకి అంటే స్ట్రైట్గా సెంటర్ పాయింట్ నుంచి కింద వైపుకి ఆరు ఆరున్నర వరకు ఇలా తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే డ్రా చేసుకోవాలన్నమాట. మనకి షేప్ అనేది యూ షేప్లా వస్తుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఒరిజినల్ వైపు నుంచి లైనింగ్ క్లాత్ పై వైపు పెట్టి ఇలా హాఫ్ ఇంచు కింద వైపు నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ని నీట్ ఫినిషింగ్తో ఎక్కడ కూడా ముడతలు రాకుండా చూసుకోవాలన్నమాట. నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కిందన హాఫ్ ఇంచు అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, పైనుంచి పావు ఇంచు గ్యాప్తో ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ని అస్సలు జరిగిపోకుండా అంటే ముడతలు రాకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో ముందు షేప్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మూల వచ్చిన దగ్గర సూది కింద వైపు ఉంచి పాదాన్ని పైకెత్తి క్లాత్ని ఇలా జరుపుకొని స్టిచ్ చేసుకొని సెంటర్లో ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కృష్ణ ముకుంద హ్యాండ్స్లో కొంచెం డిఫరెంట్గా అయితే చూపిస్తున్నాను. మీకు తమ్నైల్ చూస్తుంటే అర్థమవుతుంది కదా ఆ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. దారం కట్టకుండా చూసుకుంటూ చిన్నగా కట్స్ పెట్టుకొని క్లాత్ని మనము హ్యాండ్స్తో ఇలా రివర్స్ చేసుకుంటే లోపల నుంచి ఇలా పై వైపుకి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. దీని చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో వేసుకోవాలి. క్లాత్ని ఎక్కడ ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా నీట్గా అయితే ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ మనకి మూల వచ్చిన దగ్గర సూది కిందన ఉంచి పాదాన్ని పైకెత్తి ఇలా క్లాత్ని జరుపుకుంటూ స్టిచ్ చేయడం వల్ల మనకి ఎలా అయితే షేప్ని కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా వస్తుందండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా లైనింగ్ని ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ సెంటర్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది పడేయకుండా ఈ విధంగా అయితే మనకి ఆపోజిట్ కలర్ తీసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. అంటే మనకి లైనింగ్ క్లాత్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకున్నాము, దానికంటే ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి అల్పి పిన్నులు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టి స్టిచ్ చేయడం వల్ల క్లాత్ అనేది ఇటు అటు జరిగిపోకుండా కరెక్ట్గా సెంటర్ పాయింట్కి అయితే వస్తుంది. ఈ విధంగా చూసుకోవాలండి. ఆపోజిట్ కలర్ తీసుకున్న క్లాత్ మనకి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా అయితే తీసుకోవాలన్నమాట సైడ్కి. ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ని జరిగిపోకుండా చూసుకుంటూ నీట్గా ఇలా అల్పి పిన్నులు పెట్టుకోవడం వల్ల మనకి క్లాత్ ఇటు అటు జరిగిపోకుండా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ పిన్ అయితే ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మళ్ళీ క్లాత్ని సేమ్ మనము మెయిన్ క్లాత్ ఎలా అయితే ఫస్ట్ స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఇది కూడా అలానే ఇలా క్లాత్ని సర్దుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్కి అలాగే లైనింగ్కి అయితే స్టిచ్ అనేది వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా అయితే పైనుంచి చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో రావాలన్నమాట. ఇక్కడ కూడా మనకి ముడతలు రాకుండా క్లాత్ని ఇలా సర్దుకుంటూ నీట్గా అయితే ఇలా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. కొత్త వారికి కూడా చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్గా అయితే ఈ హ్యాండ్ డిజైన్ స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా నీట్ ఫినిషింగ్తో కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా కనుక స్టిచ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంటుంది, అది కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. చూసారా, మనం ఎలా అయితే ఇప్పుడు సెంటర్లో ఉన్న క్లాత్ని కట్ చేసి రెడీ చేసుకున్నామో సేమ్ అలానే వచ్చింది. ఎక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ రాకుండా నీట్గా ఇలా అయితే సెంటర్ నుంచి ఒక పాయింట్ పెట్టుకుంటూ ఇలా చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ హ్యాండ్స్ దగ్గర మనం చిన్నగా ఫ్లవర్ డిజైన్ చేయడం కోసము ఈ విధంగా అయితే ఏడించుల పొడవుతో మూడు ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే తీసుకోవాలండి. సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేస్తూ పావు ఇంచు గ్యాప్తో ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చిన్నగా మనము ఇలా సెప్టిక్ పిన్ అనేది తీసుకుంటూ ఈ విధంగా అయితే టర్న్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది స్టిచ్చింగ్ ఉన్న క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయి నీట్ ఫినిషింగ్తో రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసి రెడీ చేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలా అయితే టర్న్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిన్ అయితే ఓపెన్ చేసుకుంటూ ఇక్కడ మనకి సైడ్న రెండు ఓపెన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ రెండు ఓపెన్స్ అయితే ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న క్లాతులతో ఇలా ఫ్లవర్ షేప్లో అయితే ఇలా రెడీ చేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకి ఇంకా అయితే డిజైన్ నీట్గా అయితే కనిపిస్తుందండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలానే మనకి చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయండి. ఫ్లవర్ షేప్లో అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇలా కృష్ణ ముకుంద హ్యాండ్స్లో ఇలా డిఫరెంట్గా అయితే నేను స్టిచ్ చేశాను. ఇలా ఫ్లవర్ షేప్ పెట్టడం వల్ల మనకి హ్యాండ్ డిజైన్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక సూది దారం అయితే తీసుకోవాలి. సూది దారం తీసుకుంటూ ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ చివర్లో అండి మనము ఎటువైపుకి అయితే జాయింట్ ఉంటుందో అటువైపుకి అనమాట సూది దారంతో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. దారం చివర ఒక చిన్న నాటైతే వేసుకోవాలి. ఇటువైపు నుంచి మొత్తం సూదిని ఇలాగా బయటికి తీసి ఆ దారాన్ని ఈ దారాన్ని కలుపుకుంటూ ఒక మూడైతే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ కుచ్చు అనేది ఊడిపోకుండా చిన్న ఫ్లవర్గా అయితే రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా అయితే ఫ్లవర్ షేప్లో వస్తుంది. ఇలా రెడీ చేసుకుంటూ మనకి బ్లౌజ్లో సిల్వర్ కలరు డిజైన్లా ఉంది కదా, నేనైతే వైట్ కలరు పూసలు అయితే తీసుకున్నానండి. అలాగే గోల్డెన్ కలర్ ఉంటే గోల్డెన్ కలర్ పూసతో అయితే డిజైన్ చేసుకోవడం వల్ల బాగుంటుందన్నమాట. ఈ ఫ్లవర్ అయితే ఉంది కదా, దానికైతే నేను ఈ పూసతో అయితే ఇంకా ఇంకొంచెం డిజైన్ రావడం కోసం ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే సెంటర్ నుంచి గుచ్చుకుంటూ ఇలా రెండు మూడు ముళ్ళు వేసుకుంటే మనకి పూస అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ ఫ్లవరు మనము హ్యాండ్స్ దగ్గర పైకి ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, దాన్ని అయితే కుచ్చులు అయితే పెట్టుకోలేదు. ముందుగా అయితే ఈ డిజైన్ చేసిన ఈ ఫ్లవర్ని ఇక్కడైతే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్ నుంచి ఇలా సూది దారంతో నీట్ ఫినిషింగ్తో మనకి ఫ్లవర్ చుట్టూ చిన్న చిన్నగా అయితే చిన్న చిన్నగా ఈ సూది దారంతో కుట్టుకోవాలన్నమాట. అప్పుడే పైకి లేసినట్టుగా లేకుండా నీట్గా అయితే టచ్ అయినట్టుగా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా మొత్తము ఎక్కడైతే రౌండ్గా ఉంటుందో రౌండ్ మొత్తము చిన్నగా అంటే దారం బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనము ఈ ఫ్లవర్ వేయడం వల్ల ఇంకా లుక్ అనేది బాగుంది. ఫ్లవర్ వేయకపోయినా ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా అయితే వస్తుందండి. కానీ నేను కొంచెం ఇంకా లుక్ బాగుండడం కోసం ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి. కొంచెం డిఫరెంట్గా అయితే వస్తుంది. సేమ్ రెండు హ్యాండ్స్లు ఇదే విధంగా అయితే రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే రెడీ చేసుకున్నాక ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ మొత్తము స్టిచ్ చేసుకున్నాక ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, షోల్డర్కి కరెక్ట్గా ఈ సెంటర్ పాయింట్కి రావాలన్నమాట. ఇటువైపు నుంచి ఇలాగా నెమ్మదిగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్ చేసుకుంటూ మనము ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకున్నాం కదా, అక్కడ షోల్డర్ దగ్గర నుంచి అటువైపుకి అంటే మిషన్ వైపుకి అనమాట ఈ కుచ్చులు అనేవి రావాలి. ఈ విధంగా చూసుకోవాలండి. ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, కరెక్ట్గా మనకి షోల్డర్కి కరెక్ట్గా రావాలన్నమాట. అప్పుడే మనకి లుక్ అనేది ఇంకా నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉందని ఇటువైపుకి అటువైపు రాకుండా కరెక్ట్గా ఇది సెంటర్ పాయింట్కి మ్యాచ్ అయినట్టుగా చూసుకుంటూ మళ్ళీ ఈ కుచ్చులు అనేవి మన వైపుకి రావాలన్నమాట. ఇలా నీట్ ఫినిషింగ్తో హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మనము క్లాత్ని అయితే అస్సలు లాగకూడదనమాట. ఫ్రీగా అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ క్లాత్ని రివర్స్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలానే స్టిచ్ చేసుకుంటూ మన బాడీ మెజర్మెంట్ తగ్గట్టుగా అయితే మొత్తము బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. కృష్ణ ముకుంద హ్యాండ్స్లో కొంచెం ఈ ఫ్లవర్ వేయడం వల్ల మనకి ఇంకా లుక్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. నేను వేసుకొని కూడా చూపిస్తానండి. చాలా నీట్గా అయితే వచ్చింది చూడండి. శారీ కలరు మ్యాచింగ్ అయితే తీసుకుంటూ ఇలా అయితే డిజైన్ చేశాను. అందుకని చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా డిజైన్ చేయడం వల్ల హ్యాండ్స్కి మంచి లుక్ అయితే వచ్చిందనమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేను డిజైన్ చేసిన ఈ బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించిందండి? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.